హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? సో మా హస్బెండ్ నాకు యూట్యూబ్ కోసమని కొన్ని వస్తువులు తీసుకొచ్చారండి. సో అవేంటో మీకు చూపిస్తాను. సో ఫస్ట్ వచ్చి ఇది చిన్న స్టాండ్ అండి. సో ఇది వచ్చి ఇంత హైట్ ఉందండి. సో మనం ఎప్పుడైనా కూర్చొని వీడియోస్ తీసుకున్నప్పటికీ స్టాండ్ స్టాండ్ అవసరం అవుతుంది కదా, సో దానికోసం అని తీసిచ్చారు ఇది. సో ఇది ఇలా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు, బాగా చాలా ఫ్లెక్సిబుల్గా ఉంది. సో మనం ఎప్పుడైనా బయటకి ట్రావెలింగ్ చేసినప్పుడు ఇలా చేతిలో పట్టుకొని తీసుకోవడానికి కూడా చాలా బాగా కంఫర్టబుల్గా ఉందండి. వెయిట్ కూడా ఏం లేదు, ఈజీగా క్యారీ చేసుకోవచ్చు మనం ఎక్కడికి వెళ్ళినా కానీ. సో దీని ప్రైస్ వచ్చి ఫోర్ హండ్రెడ్ అండి, అమెజాన్లో తీసుకున్నాము. సో దీన్ని మనము ఫస్ట్ ఇలా సపరేట్గా ఇచ్చారండి, ఇది ఫోన్కి పెట్టుకోవడానికి. సో ఇక్కడ ఒకటి ఇచ్చారు ఫిట్టింగ్ కోసం, ఇక్కడ ఒకటి ఇచ్చారు. ఇప్పుడు మనం హారిజాంటల్గా పెట్టుకోవాలి ఫోన్ అనుకుంటే దీన్ని ఇలా ఫిట్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనము హారిజాంటల్గా వీడియో తీసుకోవాలంటే ఇలా పెట్టుకోవచ్చు. మనం వర్టికల్గా షార్ట్స్ కోసం తీసుకోవాలంటే దీన్ని ఇలా పెట్టుకోవచ్చు. ఇది ఇలా. సో ఇలా వర్టికల్గా తీసుకోవడానికి, ఇలా హారిజాంటల్గా తీసుకోవడానికి. నేను ఆల్రెడీ టూ త్రీ టైమ్స్ వాడాకే మీకు రివ్యూ ఇస్తున్నానండి. నాకైతే బాగా నచ్చింది. సో మంచిగా మనము ఫ్లెక్సిబుల్గా కనెక్ట్ చేసుకొని మంచిగా వీడియోస్ తీసుకోవచ్చు. సో ఇదైతే నాకు బాగా నచ్చింది. సో దీంతో పాటు మనకు ఒక ఇలాంటి రిమోట్ లాంటిది ఇచ్చారండి. సో ఇక్కడ టూ ఉన్నాయి, ఐఫోన్, ఆండ్రాయిడ్ అనేసి. ఫస్ట్ మనకి ఇక్కడ చిన్న బటన్ ఉంటుంది, ఆన్ అండ్ ఆఫ్. సో దీన్ని ఆన్ చేసేసి, ఆన్ చేస్తే ఇక్కడ ఒక లైట్ పడుతుంది కదా, సో ఇది ఆన్ అయినట్టు సిగ్నల్ అనమాట. సో దీన్ని మనము ఫోన్లో బ్లూటూత్ ఆన్ చేసి దీనికి కనెక్ట్ చేస్తాం కదా స్టాండ్కి. సో మనము బ్లూటూత్ ఆన్ చేసి ఈ రిమోట్కి కనెక్ట్ చేసిన తర్వాత, సో మనం ప్రతిసారి వెళ్ళి ఫోన్కి ఆన్, ఈ వీడియో ఆన్ ఆఫ్ బటన్ నొక్కనవసరం లేదు. సో దీంట్లోనే మనము ఈ బటన్ నొక్కితే ఒకసారి ఆన్ అవుతుంది, తర్వాత ఇంకోసారి నొక్కితే అది ఆఫ్ అయిపోతుందండి రికార్డింగ్. సో మనం ప్రతిసారి కెమెరా సెటప్ చేసేసుకొని దాని దగ్గరికి వెళ్ళి ఆన్ చేయనవసరం లేదు, ఈ రిమోట్తో ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. నాకు ఇది ఈ ఫీచర్ అయితే చాలా బాగా నచ్చిందండి. సో అందుకనే మా హస్బెండ్ ఈ ప్రోడక్ట్ ఆర్డర్ చేశారు. సో ఇదైతే నాకు చా మంచిగా అనిపించింది. నా రివ్యూ వచ్చి నైన్ అవుట్ ఆఫ్ టెన్ అండి. సో మీరు ఎవరైనా కొనాలనుకుంటే కొనుక్కోవచ్చు, అమెజాన్లో దొరుకుతుంది. సో దీనికి వారంటీ కార్డ్ కూడా ఇచ్చారు, వన్ ఇయర్. సో ఇదండి. సో దీనికి ముందు నేను ఏది యూజ్ చేసేదాన్ని, సో ఇది వచ్చి పాత స్టాండ్ అండి, నేను ముందు యూజ్ చేసేదాన్ని. సో ఇది వచ్చి రింగ్ లైట్ స్టాండ్. సో దీంతోనే యూజ్ చేసేదాన్ని వీడియోస్కి. సో చాలా వరకు మా హస్బెండ్ తీసేవారు. ఎప్పుడైనా మా హస్బెండ్ బిజీగా ఉన్నప్పుడు ఈ స్టాండ్ నేనే పెట్టుకొని తీసేదాన్ని అండి. సో మేము ఊరికి బెంగళూరుకి ట్రావెల్ చేసినప్పుడు ఇది క్యారీ చేయడం వల్ల ఇది ఇక్కడ ఇరిగిపోయిందండి. సో ఇది సరిగ్గా ఉండట్లేదు, నిలబడట్లేదు, ఇలా కిందకు పడిపోతుంది ఫోన్ పెడుతుంటే కూడా.
సో ట్రై చేశాను పెట్ తీద్దామనేసి, కాకపోతే ఇది కుదరలేదు. స్టాండ్ అయితే చాలా పెద్దగా ఉందండి. ఇది మా హస్బెండ్ వాడేవారు కరోనా అప్పుడు వీడియో కాల్స్ కోసం, ఆఫీస్ కాల్స్ కోసం. సో ఇది నాకు ఇంకా అవ్వట్లేదు అనేసి మా హస్బెండ్ నాకు ఒక పెద్ద స్టాండ్, ఒక చిన్న స్టాండ్ రెండు ఆర్డర్ పెట్టించారు అమెజాన్లో. సో చిన్న స్టాండ్ మీకు ఇప్పుడు చూపించాను కదా. సో పెద్ద స్టాండ్ నేను ఒక టూ డేస్ వాడి నాకు ఎలా అనిపించిందో అప్పుడు మీకు షేర్ చేస్తానండి. సో ఇది అండి వీడియో. ఫుల్ వీడియో చూసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.